ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ధర్మ, అర్థ, కామ, మోక్షము అనేవి నాలుగు పురుషార్థాలు. భారతదేశంలో పుట్టిన ప్రతి మనిషి, ఖచ్చితంగా చెప్పాలంటే ఈ భూమి మీద జన్మ తీసుకున్న ప్రతి మనిషి స్త్రీ పురుష భేదము లేకుండా సాధించవలసిన పురుషార్థాలు ఈ నాలుగు. మొదటిది ధర్మము, రెండు మూడు అర్ధకామాలు, నాలుగవది మోక్షము. మోక్షము అంటే విడుదల, ముక్తి అని అర్థము. దేని నుండి విడుదల అంటే సంసార బంధాల నుండి, కర్మ బంధాల నుండి, ఆ తదుపరి లోక సంబంధమైన శరీర సంబంధమైన వాసనల నుండి, వీటన్నింటి నుండి, ఈ సంస్కారాలన్నింటి నుండి విడుదల పొందడం ఏదో అది మోక్షము అని చెప్పబడింది. వేద ఉపనిషత్తులలో ఈ మోక్షం రెండు విధాలు, విదేహముక్తి, జీవన్ముక్తి అని రెండు రకాలు. పురాణాలలో అయితే ఈ మోక్షమును గురించి నాలుగు విధాలుగా చెప్పారు. సాన్నిధ్యము, సాలోక్యము, సాయుజ్యము, కైవల్యము అని. పరమాత్మ సగుణ స్వరూపుడుగా భావించినప్పుడు అతనికి దగ్గరగా నివసించడము అనేది సాన్నిధ్యము, అతనిని చూస్తూ ఉండిపోవడము సాలోక్యము, అతని యొక్క స్వరూపాన్ని పొందడము స్వారూప్యము, సాయుజ్యము లేదా కైవల్యము అంటే అతనిలో ఐక్యమైపోవడము అని చెప్పుకోవాలి. ఇక విదేహముక్తి, జీవన్ముక్తి అనే ఈ రెండు విషయాలు చెప్పుకుంటే, దేహము త్యజించిన తరువాత అనగా మరణానంతరము లభించేది విదేహముక్తి. రెండవది జీవన్ముక్తి. జీవన్ముక్తి అంటే జ్ఞాన సముపార్జన మీదట, ఎరుక కలిగిన మీదట, మరణం సంభవించక మునుపే సదా బ్రహ్మభావములో ఉండడము, ముక్త స్థితిలో ఉండడము, ఇది జీవన్ముక్తి అని మనం చెప్పుకోవాలా. జీవన్ముక్తి, విదేహముక్తి ఈ రెండింటిలో దేనిని సాధించాలన్నా కానీ ముందుగా మనం ధర్మాన్ని సాధించాలా. ధర్మాన్ని అతిక్రమించకుండా అర్ధకామాలను సాధించాలా. ఈ మూడు కలిసి మోక్షం వైపు ప్రయాణం చేస్తాయి. దానికోసమని బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము అని నాలుగు ఆశ్రమాలని విధించారు. క్రమముగా ఈ ఆశ్రమాలను దాటుకుంటూ పోయి ముక్తి చెందడము అనేది చెప్పదగిన అంశము. ఇప్పుడు మోక్షం గురించి మనం ఎందుకు ప్రస్తావన చేశాము అంటే, ప్రస్తుతం జరుగుతూ ఉన్న ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి సంభవించే ఈ అతిపెద్ద పుణ్యస్నాన సమ్మేళనము, ఇందుట్లో సంభవించిన తొక్కిసలాట కారణంగా కొందరు మరణించారు. ఈ మరణించిన వారికి మోక్షం లభిస్తుందా? మోక్షం లభించడం ఏంటి? అదేమన్నా వస్తువా దొరకడానికి? మరణ సమయములో ఎవరి మనసు ఎలా ఉంటుందో తదుపరి ఆ స్థితిని పొందుతారు అని భగవద్గీతలో భగవానులు వారు చెప్పి ఉన్నారు. ఇదే యద్భావం తద్భవేతు అని. రెండో అధ్యాయం చివరి శ్లోకంలో అయితే ఏషా బ్రాహ్మీ స్థితి ప్రార్థ అన్న శ్లోకంలో చెప్పారు. మరణ సమయంలోనైనా సరే ఈ బ్రాహ్మీ స్థితిని మీరు గనక సాధించగలిగితే ఇక వెనుదిరిగి అజ్ఞానములోనికి ప్రవేశించరు, అంటే పునర్జన్మ లేదు, జనన మరణ సంసార చక్రంలో పరిభ్రమణ అవసరం లేదు అని చెప్పేసి చెప్పారు. ఆ సంఘటన వెనుక ఉన్న కారణము దైవ సంకల్పమే అయితే అక్కడ మరణించిన వాళ్ళు పరమాత్మ చెంతకే చేరి ఉంటారు అని మనం భావన చేద్దాము. ఇక ముందు కూడా జరుగుతున్న ఈ కార్యక్రమాలలో ఆరోగ్య సూచనలను పాటిస్తూ, తగు జాగ్రత్తలను పాటిస్తూ, ఇతరులకు ఇబ్బంది కలగకుండా, మన ప్రవర్తనని చూసి ఇతరులు హేళన చేయకుండా ఉండే విధంగా మనం ప్రవర్తన చేయాలా, మన ధర్మాన్ని మనం ఆచరించాలా. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.